నమస్తే, welcome to our channel. Botsa Satyanarayana ఈరోజు శాసన మండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే శాసన మండలి ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా botsa satyanarayana ఉండబోతున్నారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్నటువంటి Lella Appi Reddy రాజీనామా చేస్తున్నారు. బొత్స సత్యనారాయణనే ప్రధాన ప్రతిపక్ష నేతగా నియమింపబోతున్నారు అంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో botsa satyanarayana ఫైనల్లీ ఏకగ్రీవంగా ఎన్నికై వైసీపీ ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. మరి ఇప్పటి వరకు Lella Appi Reddy ఆ స్థానంలో ఉన్నారు. అంటే శాసన మండలిలో కూడా కొన్ని పోస్టులు సీనియర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో ముందు స్థానంలో ఉన్న వాళ్ళని తీసేసి ఇప్పుడు మరి ప్రధాన ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణని ఎంపిక చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పటికే ఎమ్మెల్సీలో చాలా మంది కూడా టీడీపీలో వెళ్ళడానికి ఆలోచన చేస్తున్నారు అన్నారు. మరి ఈ నిర్ణయంతో ఇంకెంతమంది అయినా టీడీపీలోకి వెళ్ళే అవకాశం ఉంటుందంటారా? ఏం చెప్తారు మీరు?
అంటే బొత్స ఇన్, Lella Appi Reddy అవుట్, అంతేనా? అంటే botsa satyanarayana కౌన్సిల్లో ప్రమాణ స్వీకారం చేశారు ఎమ్మెల్సీగా. మరి క్యాబినెట్ ర్యాంకు ఆ శాసన మండలి వైసీపీ పక్ష నాయకుడిగా ఆయన్నే నియమించమని అప్పిరెడ్డి అడిగినట్టు జగన్మోహన్ రెడ్డిని, నేను రాజీనామా చేస్తున్నానని చెప్పినట్టు, మరోసారి ఆలోచించుకో అని జగన్మోహన్ రెడ్డి అన్నట్లుగా మనం మీడియాలో చూస్తున్న నేపథ్యం. అంటే అప్పిరెడ్డి ఏమైనా జైలుకి వెళ్తాడా? ఎటు జైలుకి వెళ్ళేవాడికి ఎందుకులే అని చెప్పి తప్పించారా? ఎందుకంటే మనం మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు దర్యాప్తు ముమ్మరం అవుతాం. ఇవాళ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నోటీస్ అంటించారు. కరెక్ట్గా ఏది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన జరిగినటువంటి ఆ మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి రోజు సీసీటీవీ ఆ ఫుటేజ్ అడిగారు. ఎక్కడ సీసీ కెమెరాలది వైసీపీ కార్యాలయం. అంటే ఫిక్సింగ్ the nets. ఇప్పుడు ఈరోజు ఇప్పుడే మనం మాట్లాడుకునే టైంలో మరి జోగి రమేష్ వెళ్ళాడో లేదో, అతను కూడా పంపించారు ఇవాళ కూడా నోటీస్ రమ్మని. నిన్న నిన్న పంపించారు, ఎల్లలా ఎగ్గొట్టాడు. సెల్ ఫోన్ అడిగారు, ఏది అప్పుడు మీరు మీ మొబైల్ ఫోనును మీ సిమ్ కార్డులు ఇవ్వమన్నారు. అంటే నేను ఆ సిమ్ కార్డే వాడుతున్నా కానీ మొబైల్ మార్చాను, ఇప్పుడు నాకు అవసరం అన్నాడు. ఇవ్వనన్నాడు. మరి ఇప్పుడన్నా వెళ్ళాడో లేదో తెలియదు. అటు ఉండవల్లి మాజీ సీఎం ఇంటిపైన దాడి, అది ఏది చంద్రబాబు ఇంటిపైన దాడి. ఇప్పుడు జోగి రమేష్ సెల్ ఫోన్ ఇచ్చినా ఇవ్వకపోయినా అరెస్ట్ తథ్యం మనకు అర్థమైపోతుంది. అందుకే ఇతను భయపడి వెళ్తే అరెస్ట్ చేస్తారని ఎగ్గొడుతున్నట్టుగా కూడా మనకు కనపడుతోంది దర్యాప్తు.
ఆల్రెడీ కొడుకు జైల్లో ఉన్నాడు, అది వేరే కేసు. జోగి రాజీవ్, అదేంటి అగ్రిగోల్డ్ ఆ ల్యాండ్ కొనుగోలు, అది మామూలు అంశం కాదు. అందులో ఫోర్జరీ కూడా వస్తుంది కొత్తది ఇంకొకటి. ఆ డాక్యుమెంట్ కూడా ఏదో ఫోర్జరీ పుట్టించారని అమ్మిన అతను అసలు నేను వాళ్ళకి అమ్మలేదు, నా డాక్యుమెంట్ కూడా ఇవ్వలేదు, ఆ సంతకం నాదే కాదన్నాడు. అక్కడ విఆర్ఓ కూడా నా సంతకం కాదు, అసలు నేను సర్వే చేయలేదు అని ఆ విఆర్ఓ ఆమె సంతకం ఫోర్జరీ అంటున్నాడు. ఇప్పుడు జోగి కొడుకెటు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు తండ్రి కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డి ఈ C C footage Y S R Congress party ఆఫీస్లో ఆ రోజు ఎవరెవరు ఉన్నారు అది కనుక బయటకు వస్తే, ఆల్రెడీ తెలుగుదేశం ఫుటేజ్ ఉంది. టీడీపీ కార్యాలయంలో ఆ రోజు దాడి చేశారు కదా, వందలాది మంది వచ్చి విధ్వంసం చేశారు కదా. రేపు అక్టోబర్కి కరెక్ట్గా నీకు మూడేళ్ళు అవుతారు దాడి జరిగి, సిబ్బంది తలలు పగలగొట్టారు. పక్కనే డీజీపీ కార్యాలయం, అసలు డీజీపీ కార్యాలయం పక్కనే తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసి అట్లా ధ్వంసం చేశారంటే ఎంత బరి తెగింపు. పైపెచ్చి ఒక్కొక్కడు కెమెరాల ముందుకొచ్చి మాట్లాడారు. ఏమని, కెమెరాలు ఎక్కడున్నాయో అక్కడ బద్దలు కొట్టండిరా, మనం కనపడాలా, మళ్ళా ఇంకోసారి మన నాన్న ఎవరో ఏమంటానికి వీల్లేదు, వాళ్ళకి బుద్ధి రావాలన్నారంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని రౌడీలు గుండాలు ఎలా పేటరేగిపోయారో మనం చూసాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎవరెవరు అక్కడికి వెళ్ళారు, ఆ కార్యాలయం ఫుటేజ్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ దేవినేని అవినాష్ ఫిక్స్ అవుతాడు, అటు లేళ్ల అప్పిరెడ్డి ఫిక్స్ అవుతాడు. మనం చూసాం మొన్నే దేవినేని అవినాష్ దుబాయ్ ఏదో వెళ్ళాలనుకుంటే పట్టుకొచ్చారు మళ్ళీ వెనక్కి. అసలు వాళ్ళు పట్టుకురాలేదు, నేనే వెనక్కి తిరిగి వచ్చేసా అంటాడు అది అవినాష్, అది వేరే విషయం. ఆయన ఇంటికి కూడా నోటీస్ అంటించారంటే ఇవాళే, ఇది దేవినేని అవినాష్ను కూడా రమ్మని పిలిచారు. జోగి రమేష్ని ఎట్లయితే పిలుస్తున్నారో రా రాయి రా రాయి, ఇక ఇదే పని అనమాట. ఒక్కొక్కళ్ళు పిలుస్తున్నారు, వీళ్ళేమో మేము రామంటున్నారు. ఇప్పుడు ఏది దేవినేని అవినాష్ వెళ్తాడో లేదో తెలియదు. లేళ్ల అప్పిరెడ్డి వాళ్ళ ఆ కేసు ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు వీళ్ళ అనుచరుల్ని. వాళ్ళు మరి చెప్పారో మరేమో, అప్పిరెడ్డి ప్రమేయం ఉందో లేదో. ఇప్పుడు అప్పిరెడ్డికి కనుక నువ్వు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చావనుకో బాగోదు, అతను జైలుకి వెళ్తే ఈ కేసులో. ఈ గోలంతా ఎందుకని అప్పిరెడ్డి త్యాగం చేశాడా? నన్ను వద్దండి, botsa satyanarayana గారినే ఉంచండి, ఆయన సీనియర్ మోస్టు, ఆయన పార్లమెంటుకు చేశాడు, మరి అసెంబ్లీలో కూడా ఉన్నాడు, సుదీర్ఘకాలం మంత్రిగా చేశాడు, మీ నాన్నతో పనిచేశాడు, మీతో పనిచేశాడు, కాబట్టి బొత్స సత్యనారాయణనే ఇవాళ కౌన్సిల్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉంచమని లేళ్ల అప్పిరెడ్డి చెప్పాడా? మీ నాన్న కూడా నేను తిట్టలేదు కానీ ఆ బొత్స సత్యనారాయణ గారు బాగా తిట్టారు, రోజు బ్రాందీ తాగందే మీ నాన్న ఎప్పుడన్నా నిద్రపోయాడా? ఏం విజయమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అసెంబ్లీలో కూడా మీ అమ్మని బాగా నిలదీశాడు కాబట్టి ఆయనకే మీరు క్యాబినెట్ ర్యాంకు ఇవ్వడం సముచితం అని చెప్పాడా? ఇప్పుడు బొత్స సత్యనారాయణకి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వడం, ఇవాళ ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడం, ఈ రెండూ కూడా ప్యాకేజీలో భాగమా? మనం చూసాం ఆ రోజు అభ్యర్థిగా ఆయన ప్రకటించినప్పుడు కూడా. ఎందుకు ఆయన అభ్యర్థిగా ప్రకటించారు అంటే ఆయన ఆల్రెడీ కాంగ్రెస్తో మాట్లాడుకున్నాడని, ఢిల్లీ హైకమాండ్తో టచ్లోకి వెళ్ళాడని, రాహుల్ ప్రియాంకలు కూడా ఇవాళ బొత్స కుటుంబం కనుక కాంగ్రెస్లో చేరితే ఓకే అన్నట్టుగా, షర్మిల కూడా దాన్నేమి ఖండించని పరిస్థితిలో, అటు బొత్స కుటుంబం కనుక కాంగ్రెస్లో చేరితే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ ఖాళీ, ఎందుకంటే అభ్యర్థులు దొరకరు. మొన్న కూడా ఏం చేశాడు, వాళ్ళకి ఐదుగురు సీట్లు ఇచ్చాడు, అభ్యర్థులు ఎవరు దొరక్క. భార్యనేమో విశాఖ ఎంపీగా పోటీ చేయించారు, బొత్స ఝాన్సీ ఐదు లక్షలతో ఓడిపోయింది. ఇది అది రికార్డు మెజార్టీ. భరత్ ఐదు లక్షలతో ఆమెను మట్టి కరిపించాడు. ఈయన ఎవరు, botsa satyanarayana చీపురుపల్లిలో వేశాడు. వేస్తే కళా వెంకట్రావు గారు అతని కింద వేసి తొక్కారు అక్కడ చీపురుపల్లిలో. ఈయన మేనల్లుడు, ఈయన వీళ్ళందరూ ఓడిపోయారు. తమ్ముడు అప్పలనాయుడు, అప్పల నరసయ్య. ఇవాళ అసలు బొత్స కుటుంబమే అదృశ్యమవుతున్న నేపథ్యంలో బొత్స ఏం చేశాడు, ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే కుదరదని కాంగ్రెస్తో చేరిపోతున్నాడన్న ప్రచారంతో జగన్మోహన్ రెడ్డి బొత్స ప్యాకేజ్ ఏంటి, ఇదేనా అంటే రకరకాల అనుమానాలు, చర్చలు సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. ఎమ్మెల్సీగా ఇవ్వడం, నెక్స్ట్ క్యాబినెట్ ర్యాంకుతో కౌన్సిల్లో శాసన మండలి పక్ష నేతగా మంత్రి హోదా. వెళ్ళేవాడు ఎటు వెళ్తాడు, నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినా వెళ్తాడు, నువ్వు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా వెళ్తాడు, పోయేవాడు ఒక్కడే పోడు, పది మందిని కట్టుకట్టుకుని పోతాడు. భవిష్యత్తు కదా ఇవాళ ముఖ్యం. ఇవాళ బొత్స సత్యనారాయణకైనా భవిష్యత్తే చూసుకుంటాడు అన్నమాట. ఇంతకుముందు ఒక్కడే పోయేవాడు, ఒక కుటుంబమే పోయేది. ఇప్పుడు పోతా పోతా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈయనకి, ఒక ముప్పై మందో ముప్పై ఎనిమిది మందో ఉన్నారు. ఇందాక ఆల్రెడీ నువ్వే చెప్పావు ఏంటి, ఎమ్మెల్సీలు ఆల్రెడీ లోకేష్ బాబుతో బోల్డు మంది టచ్లో ఉన్నారంటే, ఆమె ఎవరో ఆ ముస్లిం మైనారిటీ మహిళ, ఆమె కూడా డిప్యూటీ స్పీకర్గా ఉన్నాళ్ళు కూడా ఆయనతో టచ్లో ఉన్నారు. మంత్రి ఫరూక్తో కూడా టచ్లో వెళ్ళారు. ఒక ఎనిమిది పది మంది ఆల్రెడీ తెలుగుదేశంలో చేరిపోతున్నారన్న ప్రచారం. ఎందుకంటే వాళ్ళంతా తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్లే. ఇప్పుడు ఆ పోతుల సునీత, లేకపోతే చంద్రగిరి యేసురత్నం, జయమంగళ వెంకటరమణ, రామసుబ్బారెడ్డి, శివారెడ్డి కొడుకు, వీళ్ళంతా టీడీపీలో పుట్టి టీడీపీలో ఎదిగిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఘర్ వాపసి, స్వగృహ ప్రవేశం. అంటే తెలుగుదేశంలో వాళ్ళు తెలుగుదేశంలో పోతే ఇప్పుడు బొత్స సత్యనారాయణ బ్యాచ్ పోతా పోతా ఒక పది మందిని తీసుకుని కాంగ్రెస్లోకి వెళ్ళాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఏదైనా ఒక మేలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి, బొత్స కుటుంబాన్ని బతికిచ్చాడు.
మొన్న ప్రజలు చంపేశారు, ఐదుగురిని ఓడించి పారేసిన పరిస్థితుల్లో బొత్స కుటుంబం ఇవాళ అసలు గాన్, రాజకీయంగా అదృశ్యమైపోయింది ఈ కుటుంబం అన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం ద్వారా ప్రాణం పోసినట్టు, ఇప్పుడు ఈ క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వడం ద్వారా బుగ్గ కారు వచ్చినట్టు. పర్వాలా, ఏది మంచి సీటు, బుగ్గ కారు, ఇక botsa satyanarayana అటు ఇటు తిరగచ్చు.
Thank you so much.